బాబా పాదధూళి సేకరణలో 121 మంది దుర్మరణం వార్త విని రాస్తున్నా. సర్వసృష్టికి దేవుడు ఒక్కడే, ఆయన సర్వవ్యాప్తి. మానవుడి ప్రార్థనలైనా పూజలైనా కృతజ్ఞతలైనా ఆయనకే చెందాలి. దేవుడి కోరిక మానవుడు తనపై విశ్వాసం, భయం, భక్తి కలిగి ఆయన మాటలు విని ఆచరించి బ్రతకాలి. ఆ దేవుడు నీవు నమ్మిన కృష్ణుడైనా, యెహోవైనా, అల్లా అయినా, వారి బోధ భగవద్గీత అయినా, బైబిల్ అయినా, ఖురాన్ అయినా వాటి సారం తెలుసుకున్నట్టుకే గుడులు, చర్చిలు, మసీదులు. ఆ మూడింటి మార్గం ఒకటే: అహింస, ప్రేమ, సత్యం, సమానత్వం. అది నమ్మడం నీ అభిమతం, నీ వ్యక్తిగతం. దేవుడు నా దగ్గరికి రా అని అనడు. సత్యంతో, విశ్వాసంతో, భయభక్తులతో పిలిస్తే వింటాడు, నీ దరిన ఉంటాడు, నీ క్రియలు కంటాడు, నీకు తోడుగా ఉంటాడు. బాబాలు, పాస్టర్లు, పురోహితులు, సద్బోధకులు ఇచ్చే పౌడర్లు, రుమాళ్ళు, రాళ్ళు, ఉంగరాళ్ళు, తాళ్ళు, నూనెలు ఏం ఉండదు. వారు దైవవాక్యాలతో ప్రజల్లో దేవుని ఎడల భయభక్తులు కలిగించాలి. కానీ వారే గొప్పవారిగా, దేవుళ్ళుగా చలామణి అవుతూ పెద్ద పెద్ద హోదాల్లో ఉన్న వారితో సాష్టాంగ దండాలు పెట్టించుకోవడం, వారు పెట్టడం విజ్ఞానమో మూఢత్వమో నాకు తెలియదు. కానీ దేవుని దృష్టిలో జీవుడు బ్రతకాలి, తనపై భక్తి పేరును చావకూడదు అని నేను అంటాను. ఇక ఉంటాను. ఇక మీ నమ్మకం, మీ ఇష్టం. God bless you.